మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి, లేదా కామెంట్స్ చేయండి. మీకు ఏమన్నా బండ్లు కావాలన్నా బండి పేరు రాసి కామెంట్ చేయండి. జిల్లా పేరు, మండల పేరు రాయండి. ఇతియోస్ కార్ అండి, రెండు వేల పదిహేను మోడలు, కంటిన్యూషన్ ఫైనాన్స్ అండి. మొత్తం ముప్పై ఆరు ఈఎంఐలు ఉన్నాయి. పద్నాలుగు వేల ఆరు వందలు ఒక్కో ఈఎంఐ. డౌన్ పేమెంట్ మాత్రం లక్ష అడిగారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందన్నారు. టైర్లు డెబ్బై పర్సెంట్ ఉన్నాయన్నారు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు తిరిగింది రీడింగ్. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ కారు. ఒంగోలుకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కంటిన్యూషన్ ఫైనాన్స్ కాబట్టి ప్రకాశం జిల్లా వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. ఇటు గుంటూరు జిల్లా వాళ్ళు, ఇటు నెల్లూరు జిల్లా వాళ్ళు అయినా సరే వాళ్ళకి ఒంగోలు ఎవరైనా చుట్టాలు ఉంటే ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఈ కారు ఓనరు. అది సంగతి.